లోపల డబ్బులు
ఆ, లోపలికి రా.
మొత్తం క్లోజ్ అయిపోయింది.
ఈ ఇన్విజిలేటర్స్ ఈ ఎక్కడ కూడా ఇట్లా లోపల కూడా
ఓన్లీ గవర్నమెంట్
మున్సిపాలిటీ వాళ్ళు చేయాలంటే కాదు, ఎవరి ఇల్లు ఎవరి ఆఫీసు వాళ్ళే చేసుకోవాలి. ఇప్పుడు నా ఆఫీస్ నేనే చేస్తున్నాను.
చేసిన తర్వాత మనల్ని చూస్తారు. అంటే ఆ డిపాజిట్ అయిన తర్వాత వీళ్ళ ఫోన్ చేస్తారు.
ఆల్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సెంటర్స్ని విజిట్ చేయడం జరుగుతుంది. And all my officers are on the alert అలర్ట్లో ఉన్నారు. దాని తర్వాత చీఫ్ సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఇది సేక్రెడ్ హార్ట్ స్కూల్లో చాలా బాగా జరుగుతుంది. చాలా pin drop silence and no movement of any other. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎలాంటి చిన్న మాల్ ప్రాక్టీస్ కూడా మీరు ఆలోచన కూడా చేయొద్దు. ఎందుకంటే ఈజీ ఈజీగా పట్టుబడతారు. దాని తర్వాత దానికి చాలా భయంకరమైన మీకు దాని తర్వాత కేసులు అవన్నీ ఉంటాయి. సో దీని గురించి ఆలోచన కూడా చేయొద్దు. ఆ చిట్టీలు కొట్టడం కానీ, తీసుకోవడం కానీ, తర్వాత ఏదైనా ఫోటో కాపీ చేయించాము, లేకపోతే ఈవెన్ రైటింగ్లో కానీ రాసుకొని బయటికి పోతామని చెప్పేసి ఇట్లా ఇవి ఏ ఆలోచన చేయొద్దు. చాలా పగడ్బందీగా చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది. అలాంటిది జరగకుండా ఎన్ని మార్కులు వచ్చినా పర్వాలేదు, ఈవెన్ ఫెయిల్ అయినా పర్వాలేదు. ఫెయిల్ అయిన వాళ్ళు అందరూ కూడా చాలా. సో ఓన్లీ ఎస్ఎస్సి పాస్ కావడము, మార్క్స్ రావడము దాని మీద క్రైటీరియా కాదు. ఎంత సాధించామనేది ఇంపార్టెంట్. లైఫ్లో చాలా సాధించాలనే టైం ఉంటుంది. సో మాల్ ప్రాక్టీస్ అనే ఆలోచన కూడా చేయకుండా పెద్దవాళ్ళు కానీ, ఈవెన్ ఇన్విజిలేటర్స్ కానీ, బయట వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ, ఎందుకంటే మా యొక్క మొత్తం టీమ్స్ అని బయట ఉన్నాయి. తర్వాత సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది. తర్వాత ప్రతి సెంటర్ కూడా ఆఫీసర్తో, తర్వాత సీనియర్ ఆఫీసర్ ఉన్న సూపర్వైజ్ చేస్తున్నారు. So thank you very much and be.